Welcome to Cartoon Spark channel.
Alibaba నలభై దొంగల కథ. పర్షియాలోని ఒకానొక నగరంలో అలీబాబా, కాసిం అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. కాసిం ఒక ధనవంతురాల్ని పెళ్లి చేసుకుని వ్యాపారంలో స్థిరపడతాడు. కానీ అలీబాబా చాలా పేదవాడు. అతను ప్రతిరోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని నగరంలో అమ్మి తన భార్యను, పిల్లలను పోషించుకునేవాడు. ఒకరోజు అలీబాబా అడవిలో కట్టెలు కొడుతుండగా దూరం నుండి గుర్రాల శబ్దం వినబడుతుంది. భయపడిన అలీబాబా ఒక పెద్ద చెట్టుపైకి ఎక్కి దాక్కుంటాడు. అక్కడికి నలభై మంది దొంగలు వస్తారు. వారి నాయకుడు ఒక పెద్ద బండరాయి ముందు నిలబడి "ఓపెన్ సిసేమ్" అని అరవగానే ఆ రాయి పక్కకు జరిగి ఒక రహస్య గుహ కనిపిస్తుంది. దొంగలందరూ లోపలికి వెళ్ళి కొంత సమయం తర్వాత బయటకు వచ్చి "క్లోజ్ సిసేమ్" అనగానే గుహ మూసుకుపోతుంది. దొంగలు వెళ్ళిపోయిన తర్వాత అలీబాబా చెట్టు దిగివచ్చి ధైర్యం చేసి అదే మంత్రం చెబుతాడు. గుహ తెరుచుకుంటుంది. లోపల అపారమైన బంగారం, వెండి నాణాలు, విలువైన వజ్రాలు చూసి అలీబాబా ఆశ్చర్యపోతాడు. అతను తన గాడిదలపై పట్టేంత వరకు కొన్ని బంగారు నాణాల సంచులను తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. అలీబాబా తెచ్చిన బంగారాన్ని కొలవడానికి అతని భార్య కాసిం భార్య దగ్గర ఒక కొలపాత్ర అడుగుతుంది. అనుమానం వచ్చిన కాసిం భార్య ఆ గిన్నె అడుగున కొంచెం మైనం పూస్తుంది. అలీబాబా భార్య బంగారం కొలిచినప్పుడు ఒక నాణెం ఆ గిన్నెకు అంటుకుంటుంది. ఇది చూసిన కాసిం అలీబాబాను నిలదీస్తాడు. అలీబాబా రహస్యాన్ని చెప్పక తప్పదు. దురాశతో కాసిం ఒంటరిగా గుహ వద్దకు వెళ్ళి "ఓపెన్ సిసేమ్" అని లోపలికి వెళ్తాడు. కాని సంపదను చూసిన ఆనందంలో బయటకు వచ్చేటప్పుడు మంత్రం మర్చిపోతాడు. "ఓపెన్ వీట్! ఓపెన్ బార్లీ" అని ఏవేవో అరుస్తాడు కాని గుహ తెరుచుకోదు. ఇంతలో దొంగలు వచ్చి కాసింను చంపి అతని శరీరాన్ని నాలుగు ముక్కలుగా చేసి గుహద్వారం దగ్గర వేలాడదీస్తారు. కాసిం తిరిగి రాకపోవటంతో అలీబాబా గుహకు వెళ్ళి సోదరుడి మృతదేహాన్ని తెస్తాడు. ఇది ఎవరికీ తెలియకుండా ఉండటానికి అలీబాబా ఇంట్లో పనిచేసే మార్చియానా అనే తెలివైన అమ్మాయి సహాయం తీసుకుంటారు.
ఆమె ఒక ముసలి దర్జీని కళ్లకు గంతలు కట్టి తీసుకొచ్చి కాసిం శరీరాన్ని కుట్టించి అతను సహజంగానే చనిపోయాడని నమ్మేలా చేస్తుంది. గుహలో మృతదేహం లేకపోవటం చూసి దొంగలు భయపడతారు. తమ రహస్యం తెలిసిన ఇంకొకరు ఉన్నారని గ్రహిస్తారు. ఒక దొంగ నగరంలో ఆ దర్జీ ద్వారా అలీబాబా ఇంటిని గుర్తిస్తాడు. ఆ ఇంటి తలుపుపై సుద్ద ముక్కతో ఒక గుర్తు పెడతాడు. అది గమనించిన మార్జియానా వీధిలోని అన్ని ఇళ్ల తలుపులపై అదే గుర్తు పెట్టి దొంగలను గందరగోళానికి గురిచేస్తుంది. దొంగల నాయకుడు ఒక ఉపాయం ఆలోచిస్తాడు. ముప్పై ఎనిమిది పెద్ద నూనె పీపాలను తీసుకుని ఒకదానిలో మాత్రమే నూనె పోసి మిగిలిన ముప్పై ఏడు పీపాల్లో తన దొంగలను దాచిపెడతాడు. ఒక నూనె వ్యాపారిలా వేషం మార్చుకుని అలీబాబా ఇంటికి అతిథిగా వెళ్తాడు. రాత్రిపూట అందరూ నిద్రపోయాక అలీబాబాను చంపాలన్నది వారి ప్లాన్. రాత్రి నూనె అయిపోవడంతో మార్జియానా బయట ఉన్న పీపాల దగ్గరికి వెళ్తుంది. నూనె పీపాలను లోపల నుండి దొంగలు సమయమైందా అని అడగడం వింటుంది. ప్రమాదాన్ని గ్రహించిన ఆమె వంటగదిలోని నూనెను బాగా మరిగించి దొంగలు ఉన్న ప్రతి పీపాలో పోస్తుంది. అలా ముప్పై ఏడు మంది దొంగలు అక్కడికక్కడే మరణిస్తారు. నాయకుడు తన ప్లాన్ విఫలమైందని తెలిసి పారిపోతాడు. కొన్ని రోజుల తర్వాత దొంగల నాయకుడు వేరే వేషంలో వచ్చి అలీబాబాతో స్నేహం చేస్తాడు. అలీబాబా అతన్ని విందుకు పిలుస్తాడు. విందు సమయంలో మార్జియానా ఒక కత్తి నృత్యాన్ని ప్రదర్శిస్తుంది. నాట్యం చేస్తూనే అదను చూసి దొంగల నాయకుడిని పొడిచి చంపేస్తుంది. అతని దుస్తుల కింద దాచిన కత్తిని చూపిస్తూ అతను మనల్ని చంపడానికి వచ్చాడని అలీబాబాకు వివరిస్తుంది. అలీబాబా మార్జియానా తెలివితేటలకు మెచ్చి తన కుమారుణ్ణి ఇచ్చి వివాహం జరిపిస్తారు. ఆ గుహ రహస్యం అలీబాబా వంశానికే పరిమితమవుతుంది. అలీబాబా ఆ సంపదను పేదలకు పంచుతూ తన కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు.